గురువుగారు, ఇక కుటుంబ విషయానికి వస్తే ప్రతి ఒక్కరు కూడా కుటుంబం గురించి ఆలోచిస్తారు. మరి కుటుంబంలో చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే రోడ్డు ప్రమాదాలు కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి.
అవును,
అంటే ఇలాంటివి ఎందుకు జరుగుతూ ఉంటాయి? ఒకవేళ జరిగితే వీటికి పరిష్కారాలు ఎలా ఉంటాయి అంటారు?
తప్పకుండా అమ్మా. శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణమ్మ.
శ్రీమన్.
అంటే కుటుంబంలో మనకి ఏంటంటే రోడ్డు ప్రమాదాలు, కొంతమంది పిల్లలు ఊపుకుని కింద పడిపోతూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాము.
అవును అవును అవును
కొంతమంది పోయిన వాళ్ళు మంచిగా వెళ్తూ ఉంటారు, పడ్డ వాళ్ళే పడుతూ ఉంటారు, మళ్ళీ డబల్ డబల్ పడుతూ ఉంటారు.
ఉమ్, అవును అవును
కొంతమంది ఏమో అనుకోని సంఘటనలు జరుగుతాయి, మనం వినలేని మన మాట కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి.
ఉమ్, అవును అవును
కొన్ని కొన్ని అయితే ఎందుకంటే మనం పేపర్ చూడగానే ఏదో ఒకటి మనకు మనం వింటూనే ఉంటాం.
చూస్తూనే ఉంటాం రోజు ఎన్నో.
అంటే ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మనం జ్యోతిష పరంగా చెప్పాలంటే వీటి కారకుడు ఏంటంటే యాక్సిడెంట్ కారకుడు కుజుడు.
కుజుడే.
కుజుడు అంటే రక్తానికి కారకుడు ఆయనే.
ఓకే గురుగారు, ఓకే గురు
అయితే ఆ కుజుడు ప్లానెట్ బాగలేకపోతే, అంటే కుజుడు అష్టమంలో కానీ షష్టమంలో కానీ కుజుడితో లేదా పాపగ్రహము వీక్షిస్తున్నా, పాపగ్రహం కలిసి ఉన్నా కూడా ఇలాంటి వాళ్ళకు యాక్సిడెంట్ చాలా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది.
ఓకే
అంటే ఇంకోటి ఏంటంటే వాటికి సంబంధం కూడా ఉండాలి. ఇప్పుడు చంద్రుడు శని కలిసి ఉన్నా, చంద్రు శని రాహు కలిసి ఉన్నా, ఆ కుజుడు వీక్షిస్తున్నా, కుజుడితో సంబంధం అంటే జ్యోతిష పరంగా చెప్పాలంటే ఈ జ్యోతిషం తెలిసిన వాళ్ళకే తెలుస్తుందమ్మా నేను చెప్పేది.
ఓకే ఓకే తెలుస్తుంది.
ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఇట్లా జరుగుతూ ఉంటుంది. అంటే మనం ఏం చేస్తామంటే మేము పూజ చేయించామండి, కానీ అంటే ఏంటంటే ఫస్ట్ ఏంటంటే మీ అబ్బాయిని పెంపకం ఫస్ట్ బాగుండాలి. ఫస్ట్ కొన్ని కొన్ని అనుకోని సంగతి అయితే మనం ఏం చెప్ చేయలేము. ఇప్పుడు మీ అబ్బాయి చిన్నప్పటి నుంచి సైకిల్ కొనిస్తారు, కొనిచ్చిన తర్వాత కింద పడిపోతూ ఉంటారు, బండి కొనిస్తారు, మళ్ళీ అబ్బాయి ఇట్లా చూడండి పిల్లలు మన రోడ్డు మీద చూస్తుంటే ఎట్లా ఇట్లా బండ్లు లేపుకుంటూ వెళ్తుంటారు.
అవును
అంటే ఆ పిల్లల పెంపకం ఫస్ట్ మన పిల్లల్ని కూడా ఒకప్పుడు మనం మంచిగా చిన్నప్పటి నుంచి మనం కనుగొంటిగా పెంచుకుంటే వాడి దాకా మనం తీసుకురాగలుగుతుంటాము.
అని
ఇలాగే మీరు ఇట్లా జరుగుతూ ఉన్నాయి అనుకోండి, పిల్లలకు జరుగుతుంటే వాళ్ళకి బండ్లు కొనేయటం ఆపేసేయాలి. అంటే ఆ పిల్లగాడు తొందరపడుతున్నాడు అని మీకు ఆటోమేటిక్గా కొన్ని కొన్ని సిచ్యువేషన్లో జరుగుతూ ఉంటుంది.
అని అని అర్థమవుతుంది.
మనం ఇట్లా లే బండి లేపుతున్నప్పుడు అబ్బాయి ఎలా ఉన్నాడో తెలిసిపోతుంది. ఇలాంటివి ఏంటంటే కుజునికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవాలి. అంటే కుజుడు ఎవరంటే మన సుబ్రహ్మణ్య స్వామి.
ఓకే గురు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
సుబ్రహ్మణ్య స్వామికి అంటే మా అబ్బాయి, ఆ అబ్బాయి కంటే ఎక్కువ యాక్సిడెంట్ అయితే మనం ముందే తెలుస్తుంటుంది కదా. తెలుస్తున్నప్పుడు ఏంటంటే మంగళవారం మంగళవారం వెళ్ళి ఒక ట్వంటీ వన్ మంగళవారాలు కానీ, ఇరవై ఒకటి లేదా నలభై ఒక్క మంగళవారాలు కానీ అట్లా వెళ్ళి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేపిస్తూ ఉండాలి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మీ పిల్లల్ని మీరు అదుపులో పెట్టుకోవాలి. ఫస్ట్ అదుపులో పెట్టుకుంటూ ఆ అబ్బాయిని తీసుకొని వెళ్ళి ఇట్లా యాక్సిడెంట్ అవుతున్నాడు మీకు దగ్గరలో టెంపుల్లో ఎక్కడైనా ఉన్నా కూడా ఒక నలభై ఒక్క ప్రదక్షిణ చేపించేసి స్వామివారికి అభిషేకం చేపించేసి ఇట్లా చేపిస్తూ ఉంటే కొంచెం వరకు తేడా వస్తుంది.
ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకి నేర్పించాల్సింది అది.
ఇలాగ ఇలానే మీ అబ్బాయి ఇంకెక్కువగా మీకు తేడా రావట్లేదు అనుకోండి, మీకు దగ్గరలో ఎక్కడ యోగా క్లాస్ పంపించండి అబ్బాయిని, స్టేబుల్గా ఉంటాడు. యోగా అమ్మ ఇప్పుడు మనకు కొంతమంది దేవుళ్ళు అంటే ఇష్టం ఉండదు, నేను పూజలు చేయ నాకు ఇష్టం ఉండదు అని చెప్తారు.
యోగా. అవును, కొంతమంది యోగాకి వెళ్తూ ఉంటారు.
యోగా క్లా యోగా క్లాస్లో ఏం చెప్తారమ్మా? మన మైండ్ సెట్ని కరెక్ట్ చేస్తారు. మన మైండ్ సెట్ కరెక్ట్ ఉంటే మనం ఆటోమేటిక్ మనం డౌన్ అయిపోతాము.
కరెక్ట్ చేస్తారు.
ఇది ఒకటి మీరు చేసారు అనుకోండి, మీ పిల్లల్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ఇంకా కుజుడు ప్లానెట్ అంటే మన కరుంగలి మాల ఇంకా తెలుసు కదమ్మా.
అవును.
అలాంటి వాళ్ళకు కూడా ఇట్లా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి అని అనుకున్న వాళ్ళకు కూడా మా అబ్బాయి ఒక కింద పడుతున్నాడు, కోపం ఎక్కువగా వస్తుంది మనకు అంటే కోపానికి కారకుడు కుజుడు.
ఓకే.
తొందర కారకుడు కూడా కుజుడే.
అవన్నిటిని కూడా కంట్రోల్ చేయడానికి
కంట్రోల్ చేస్తుంది కరుంగలి మాల. ఫస్ట్ మీ పెంపకం తర్వాతనే ఈ మాల అని చెప్తాను.
ఓకే, ఇప్పుడు చాలా చక్కగా ఉంది గురుగారు.
<laughs>
ఎందుకంటే కుటుంబ సమస్యలతో చాలా మంది సతమతం అవుతూ ఉంటారు. అందరూ కూడా కుజుడిని ఆరాధించాలి. ఫస్ట్ కుజుడికి అభిషేకాలు జరిపించాలి. రెమెడీ చక్కగా ఉంది. ఎందుకంటే దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్స్ చాలా ఉన్నాయి కాబట్టి, దగ్గరలోనే ఉంటారు కాబట్టి అందుకు వెళ్ళి అక్కడ అభిషేకాలు చేసుకుంటే చాలా చక్కగా ఉందంటారు.
అవును, సరిపోతుంది.
ఇంకే
లే లేదా అభిషేకం మనం చేపించేంత స్తోమత లేదనుకోండి, అంత ఓపిక కూడా లేదు, ఒకళ్ళు టెంపుల్ బంద్ చేస్తారు, మా అబ్బాయి ఆ టైంకి రాడు, వీలు పడదు అలాంటి వాళ్ళకు జంట నాగులు ఉంటాయి కదమ్మా, జంట నాగులు కూడా మనం అభిషేకం మనం చేసుకొని వచ్చినా సరిపోతుంది,
అవును, ఓహో, జంట నాగులకు కూడా చేయొచ్చు అయితే.
చేయొచ్చు.
ధన్యవాదాలు గురువు గారు.
శ్రీమాత్రే నమః.